జగన్పై దాడి జరిగితే సహించం, ఇంకోసారి జరిగితే దాడి సహించమంటూ నడి రోడ్డు మీద కూర్చొని ధర్నా చేసిన రోజా, ఎలా చూడాలంటారు ఈ ధర్నాలని?
రోజా, నీకు సిగ్గు శరం ఊనం మానం ఏమైనా ఉందని మేము ప్రశ్నిస్తున్నామండి. చిన్న రాయి తగిలితేనే నువ్వు ఏదో సొంత భర్తకు తగిలినట్టుగా గిలగిలాడి ఏడుస్తున్నావు. చంద్రబాబు నాయుడు గారి మీద మామూలు అమరావతి బస్సు యాత్ర అప్పుడు దాడి జరిగినప్పుడు అది స్వతంత్రం కోసం, ప్రజల స్వేచ్ఛ కోసం వాళ్ళ నిరసన తెలియజేయడానికి చేశారన్నారు. ఇప్పుడు దీన్ని కూడా మీరు అలా తీసుకోవచ్చు. మామూలుగా ఇంకోటి, రాయలసీమలో బాబు గారు బస్సు యాత్ర అప్పుడు వాళ్ళ మీద దాడి చేసి మామూలుగా ఎన్ఎస్సి కమ్మోళ్ళు గాయపడినా కానీ నువ్వు మాత్రం మళ్ళీ ఎదురు వాళ్ళ మీద కేసులు పెట్టావు. మీ వైసీపీ వాళ్ళు ఆ బస్సు యాత్ర అప్పుడు వాళ్ళ మీదే మామూలు బాధితుల మీదే కేసులు పెట్టిన చరిత్ర మీకుంది. నువ్వు ధర్నా చేయడానికి నువ్వు మంత్రివి, నీకు ఓనం సిగ్గుమానం ఏమన్నా ఉందా, లేకపోతే మీరు ఏం చేస్తున్నారు మీకు అర్థమవుతుందని మేము తెలియజేస్తున్నాం. కేంద్ర ప్రభుత్వం దీన్ని ఇమీడియట్గా తీసుకొని అమ్మడే డీజీపీని, సిఎస్ని, ఇంటెలిజెన్స్ చీఫ్ని వీళ్ళందరినీ ఏమి అర్జెంటుగా మార్చి కేంద్రంలో ఉన్న వాళ్ళని ఆంధ్రప్రదేశ్లో సర్వీస్లోకి వేసి ఈ ఆంధ్రప్రదేశ్లో ప్రజాస్వామ్యాన్ని కాపాడాలని, ఈ ఎలక్షన్ని శాంతియుత వాతావరణంలో జరగాలని మేము కోరుకుంటున్నామండి.
నిన్న గుడివాడ సభలో జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతూ ఒక మాట అయితే అన్నారు, దేవుడు నాకు మరో స్క్రిప్ట్ ఏదో ఇచ్చాడు, అంటే ప్రజలకు ఇంకా మంచి చేయడానికి ఏదో స్క్రిప్ట్ ఇచ్చాడు, అందుకే మీ ముందు ఇలా మాట్లాడగలుగుతున్నాను ఈ రోజు అంటూ ఆయన మాట్లాడిన ఎమోషనల్ స్పీచ్ని అసలు ఎలా చూడాలంటారు?
ఏం లేదండి, ఆంధ్ర ప్రజలందరికీ నమస్కారం. ఏం లేదండి, జగన్ ఎమోషనల్గా ప్రజల్ని బ్లాక్మెయిల్ చేసి సానుభూతి పొంది ఓట్లు వేసుకోవాలని ప్రయత్నం చేస్తున్నాడు. ఇది ఆంధ్ర ప్రజలు 2019లో అయితే జగన్ బుట్టలో పడ్డారు, కానీ ఈసారి పడరండి, అంత అమాయకంగా ఏమి లేరు. ఏదో ఇప్పుడు చిన్నపిల్లలే సైకిల్ మీద పడేటప్పుడు నేర్చుకునేటప్పుడు వెళ్ళేటప్పుడు పడి పెద్ద పెద్ద గాయాలు అవుతున్నాయి, వాళ్ళకి ఏం కావట్లేదు. చిన్న ఏదో రాయో లేదా అది గజమాల తీగ తగిలి చిన్న గీసుకుపోయిందండి. అంత 19లో కోడికత్తి డ్రామా అయితే ఎలా రక్తి కట్టించారో దీన్ని కూడా అలా రక్తి కట్టించాలని చూశారు, కానీ ప్రజలు నమ్మలేదండి చాలామంది. ఇది డ్రామా అని చాలా చాలా అందరికి అర్థమైపోయింది. ఆయన నవ యువకుడికి ఆ చిన్న గీసుకుంటే చర్మం లేచి పీతి చర్మం లేచిపోతే ఏం కాదండి. ప్రజల ముందు కళ్ళనీళ్ళు పెట్టుకొని షోయింగ్ చేసి ఏదో గుండె ఆపరేషన్ చేసిన వాళ్ళలాగా ఒక 20 మంది డాక్టర్లను పెట్టుకొని షో పుటప్ చేస్తున్నాడు జగన్ రెడ్డి. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. ప్రజల్ని మామూలు సానుభూతితో ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేస్తున్నాడు జగను. నువ్వు ఏదన్నా ఉంటే అభివృద్ధి చేశాను, నేను ఈ అభివృద్ధి చేశాను అది ఇది అని చెప్పి ప్రజలను అడుగు, ప్రజలకు తెలుసు ఎవరికి ఆదరించాలో ఎవరిని బహిష్కరించాలో. అంతేగాని ఈ విధంగా దొంగ నాటకాలు ఆడటాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నామండి. అది వాళ్ళకి వాళ్ళే మామూలు ఐప్యాక్ టీం వాళ్ళు చేసిన దాడిగా మేము భావిస్తున్నామండి.
అదే సభలో జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతూ, నా నుదుటి మీద ఉన్న గాయం 10 రోజుల్లో మానిపోతుంది, మచ్చ కూడా పోతుంది, కానీ చంద్రబాబు చేసిన పాపం మాత్రం రాష్ట్రానికి శాపంలాగా వెంటాడుతుంది అంటూ ఒక విధమైన, అది ఎలా చెప్పాలో కూడా అర్థం కాని డైలాగ్ అయితే ఒకటి వాడుతున్నారు. ఇది టైమింగ్ రైమింగ్ అనేది ఈ మధ్యకాలంలో బాగా పెంచినట్టున్నారు జగన్మోహన్ రెడ్డి గారు.
చంద్రబాబు నాయుడు రాష్ట్రానికి చేసిన పాపము శాపము ఏం లేదండి. చంద్రబాబు నాయుడు గారు నిద్రాహారాలు మాని అన్నీ ఆలోచించి చేయటం వల్లే ఇప్పుడు హైదరాబాద్, తెలంగాణ వాళ్ళు హాయిగా బతుకుతున్నారు. మన రాష్ట్రాన్ని కూడా అదే పొజిషన్లో పెట్టడానికి అమరావతి, పోలవరం అనే రెండు పథకాలను మామూలు ఆయనను బాగా డీప్గా ప్రజల్లోకి తీసుకెళ్ళి దాన్ని 70% పోలవరాన్ని, దాదాపు ఒక 0.25% అమరావతిని నిర్మించాడండి. ఈ దుర్మార్గుడు వచ్చి ఈ మామూలుగా ఈ అతనికి పేరు వచ్చిందనే దురుద్దేశంతో వీటిని ఆపాడండి, చంపేశాడు. అతనికి మామూలుగా జనాలందరికీ తెలియని విషయం ఏంటంటే అతనికి ఆంధ్ర అన్నా కానీ రాయలసీమ అన్నా కానీ మామూలు మనసులో విపరీతమైన ద్వేషం ఉందండి. అట్లానే రాయలసీమకు కూడా చేసింది ఏమీ లేదు. అతనికి అసలు అభివృద్ధి అంటేనే పట్టదండి. ఏ కాడికి దోపిడీ చేయటం, దాచుకోవటం, విదేశాలకు పంపించుకోవటం ఇదే తప్ప అతనికి ఏ మూల తీసుకొచ్చినప్పుడులో ఒక పావల జనాలకి బట్టలు నొక్కిస్తున్నాడు, మిగతాది విదేశాలకు తరలిస్తున్నాడండి హవాలా మార్గం ద్వారా. ఇప్పుడు ఏంటంటే విశేషంగా డబ్బు ఖర్చు పెట్టి మళ్ళీ ఓట్లు కొని మళ్ళీ అధికారం రావాలని చూస్తున్నారు. ప్రజలు దయచేసి మీకు విన్నవించుకుంటున్నాము, అతని ట్రాప్లో పడకుండా మామూలు ఆలోచించి బాగా తగు విధంగా నిర్ణయించి బాబు గారికి కూటమికి అభ్యర్థులను గెలిపించవలసిందిగా మేము కోరుతున్నామండి.
ఒక్కడినైనా నన్ను ఎదుర్కోలేక ముగ్గురు ముగ్గురు కలిసి వచ్చినా సరే నా ప్రభంజనాన్ని తట్టుకోలేక నా బస్సు యాత్రకు వస్తున్న జనాలను చూసి ఓర్వలేకే నా మీద దాడి జరిగింది. ఇది జగన్మోహన్ రెడ్డి కానీ వాళ్ళ నాయకులు కానీ చేస్తున్న ప్రచారం. వీటిల్లో వాస్తవం ఎంత ఉందనుకోవచ్చు అంటారు?
అవన్నీ ఐప్యాక్ టీము డ్రామాలని ప్రజలందరికీ తెలుసండి. అవన్నీ మా బస్సు యాత్ర అంత మామూలు తుసి యాత్ర అయిందని ప్రజలందరికీ తెలుసు. నువ్వు ఎంత డబ్బులు విచ్చలవిడిగా పెట్టినా జనాలు నమ్మట్లేదు, రావట్లేదు. అందుకనే నువ్వు ఈ సానుభూతి డ్రామా ప్లే చేస్తున్నావు, ప్రజలందరికీ అర్థమైపోయిందండి. ఈ విషయాన్ని ప్రజలు తీవ్రంగా మామూలుగా ఆలోచించాల్సిందిగా మేము కోరుతున్నామండి.
ఇంకో విషయానికి వస్తే కనుక జగన్మోహన్ రెడ్డి ఇంకొక 2 రోజుల్లో భారీ ఎత్తున మేనిఫెస్టో రిలీజ్ చేస్తున్నారనేది ఒక వార్త వస్తుంది. ఇది 18వ తారీఖులో, 18వ తారీఖు నుంచి ఎన్నికలు కూడా వస్తుంది కాబట్టి ఆ లోపే మేనిఫెస్టో రిలీజ్ చేస్తున్నారని తెలుస్తుంది. ఈ మేనిఫెస్టోలో ముఖ్యంగా ఉండబోయే అంశాలు ఏంటంటారు? అంటే మళ్ళీ మద్యపాన నిషేధం చేస్తాననే వస్తారంటారా, లేదంటే
వాళ్ళు అన్నీ మూల పనికి మాలిన పథకాలన్నీ పెట్టి జనాలు మోసం చేస్తారండి, ఒకటి కూడా అమలు పరచరు. జనం ఈ మేనిఫెస్టో అనేది జనాల్ని మ్యానిపులేట్ చేయడానికి, మోసపుచ్చడానికి తప్ప దేని పనికిరాదండి. ఇప్పుడు మద్యపాన నిషేధం చేసి ఎలక్షన్కి వెళ్తానన్నాడు, సిగ్గున్నోడైతే ఎలక్షన్ వెళ్ళాడు. ఇప్పుడు వెళ్తున్నాడు కాబట్టి అతని విజ్ఞతకే మేము వదిలేస్తున్నామండి.
మరి ఇచ్చిన హామీల్లో 99% నెరవేర్చానని మరి నిన్న కూడా చెప్తున్నారు కదా, మరి జగన్మోహన్ రెడ్డి నెరవేర్చాడంటారా?
ప్రజలందరికీ తెలుసండి అతను నెరవేర్చాడో లేదో. ఏదో 4-5 టుమ్రీ పథకాలు ఇచ్చి మేము 90%, 99% పూర్తి చేసామంటే నమ్మడానికి ప్రజలు అంత అమాయకంగా ఏమి లేరు. నువ్వు పోలవరం పూర్తి చేస్తానన్నావు, పూర్తి చేసావా? ప్రత్యేక హోదా తెస్తానన్నావు, తెచ్చావా? ఢిల్లీ మెడలు ఉంచుతానన్నావు, వెళ్ళి నువ్వు మోడీ దగ్గర మెడలు ఉంచి మోకాలు దాన్ని లేస్తున్నావు. ఇవన్నీ ప్రజలు 5 సంవత్సరాలు చూసి చూసి విసిగిపోయారండి.
నువ్వేం చెప్పినా నమ్మే స్థితిలో ఆంధ్ర ప్రజలు లేరు. నిన్ను తరిమి తరిమి కొట్టడానికి సిద్ధంగా ఉన్నారు. నీకు ఇంకేం లేదండి, 25 రోజులే నీకు టైం ఉంది. ఈ 25 రోజులు ఎంజాయ్ చేయండి ముఖ్యమంత్రిగా, తర్వాత జైలుకి వెళ్ళడానికి సిద్ధంగా ఉండాలని మేము తెలియజేస్తున్నామండి.
చంద్రబాబు రెచ్చగొట్టే మాటల వల్లే జగన్మోహన్ రెడ్డి మీద దాడి జరిగింది అంటూ, అసలు ఎయిర్ పిస్టల్తో దాడి జరిగింది అంటూ ఎవరైతే జగన్మోహన్ రెడ్డి సజ్జల రామకృష్ణారెడ్డి చేస్తున్న వ్యాఖ్యలను ఎలా చూడాలంటారు?
ఇప్పుడు ఎయిర్ పిస్టల్తో కాల్చారంటే మీ డీజీపీ ఏం చేస్తున్నాడు, ఇంటెలిజెన్స్ చీఫ్ ఏం చేస్తున్నాడు, సిఎస్ ఏం చేస్తున్నాడు, వీళ్ళందరూ ఏమన్నా గుడ్డి గుర్రాలకి ఏమైనా పళ్ళు తోముతున్నారని మేము తెలియజేస్తున్నాం. నీ పోలీసులను పెట్టుకొని సిగ్గు లేకుండా మీరు ఆ మాటలు మాట్లాడుతున్నారంటే మీకు ఎంత మీరు సన్నాసులో ప్రజలకు అర్థమవుతుంది. పవర్ అంతా మీ చేతిలో పెట్టుకొని ఎవరు ఎయిర్ గన్ చేశారు, మామూలుగా విదేశ హస్తం ఉందని మీరు రకరకాల వ్యాఖ్యలు విన్యాసాలు చేస్తున్నారు. సిగ్గున్నోడు ఎవడు అలా మాట్లాడు, చేతిలో అధికారం పెట్టుకొని ఎవరు ఏదో చేశారని దమ్ముంటే సిబిఐ ఎంక్వైరీ చేయండి, ఎవరు ఏం చేశారో తెలుస్తుంది. అంతేగాని పేద ప్రజల్ని, అమాయకం ప్రజల్ని మోసం చేయడానికి పిచ్చి పిచ్చిగా మాట్లాడితే మాత్రం మేము తీవ్రంగా ఖండిస్తున్నామండి.
కానీ ఇక్కడ ఇంకో విషయం తీసుకుంటే కనుక ఈయన మళ్ళీ నేనే గెలుస్తాననే ధీమా అయితే ఎలా వ్యక్తం చేస్తున్నారంటారు?
గెలిచే సమస్య లేదండి. ఈ తెలుగుదేశం పార్టీ 140 స్థానాలతో విజయదందు మోగించబోతుంది. ఇలా ఓడిన తర్వాత వైసీపీ అనే వ్యక్తుల్ని తరిమి తరిమి కొట్టడానికి ప్రజలు, అమరావతి రైతులు సిద్ధంగా ఉన్నారండి. మేము దీనికోసం ఎదురు చేస్తున్నాం, ఈగరగా ఎదురు చూస్తున్నామండి.